మీ తర్వాత జాబ్ తర్వాత యుఎస్కి వెళ్ళడం, వాటి సంగతులు చెప్పండి సార్. ఎలా జరిగింది ఈ ప్రయాణం?
నేను 99లో అమెరికాకి వెళ్దాం అనుకున్నా. అమెరికాకి వెళ్దాం అనుకుంటే సార్ ఏమో వద్దన్నాడు. నీకు మంచి డిమాండ్ ఉన్న టైం కదా ఇంజనీరింగ్, ఫుల్ డిమాండ్ ఉన్న టైం. మా తల్లిదండ్రులు అంతా కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. సార్ ఇప్పుడు కాదు, ఎప్పుడు తర్వాత వెళ్ళాల్సి వస్తుంది. పక్కనున్న మహబూబ్నగర్కి వెళ్ళమన్నాడు. మహబూబ్నగర్కి వెళ్ళి అక్కడ ధ్యానం చేయాలి, ధ్యానం చెప్పాలి. You are now Mahabubnagar district incharge. 99లో మహబూబ్నగర్ district అప్పుడు చెప్పాడు. సో 5 years Mahabubnagar డిస్టిక్లో ఉన్నాను. అక్కడికి వెళ్ళి ఒక చిన్న లెక్చరర్గా జాబ్ ఎత్తుకొని మళ్ళీ అక్కడంతా అన్ని ఊర్లు తిరిగి ధ్యానం చెప్పడం, ధ్యానం వేయించారు 5 years. అక్కడే పర్మనెంట్గా ఉంటానేమో అనుకుంటే 2005లో మళ్ళీ పిలిచి, లేదు now you have to go to North India, Pune అన్నాడు. పూణేలో వెళ్ళి మళ్ళీ టీచింగ్ జాబ్ ఎత్తుకోవడానికి ట్రై చేస్తే కుదరలేదు. అక్కడ సాఫ్ట్వేర్ జాబ్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి అక్కడ ఎల్ఎన్టీ ఇన్ఫోటెక్ అనే కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్లో చేరి Delhi, Bombay, almost all North Indian states, especially Maharashtra, Shirdi, నేను మా మిస్సెస్ కలిసి ప్లస్ చాలా మంది టీం ఉండేవాళ్ళు. ఒక 20-30 మంది టీం ఉండేవాళ్ళు. కర్నూలు నుంచి షిఫ్ట్ అయ్యారు. కర్నూలు ఇట్లా హైదరాబాద్ నుంచి ఒక 20-30 మంది టీం షిఫ్ట్ అయ్యారు. అందరం కలిసి నార్త్ ఇండియా అంతా స్టార్ట్ చేయడం జరిగింది, అప్ టు జమ్మూ కాశ్మీర్ వరకు. చాలా మంది టీం, నేను ఒక్కనే కాదు, ఒక టీం లాగా. అప్పుడు ఒక మంచి టీం ఫామ్ అయింది ఆంజనేయ శర్మ గారి ఆధ్వర్యంలో. సో <coughs> సారీ, డాక్టర్ పరమేశ్వర రెడ్డి గారు, నేను, పద్మజ గారు అని షిరిడి ధ్యానయజ్ఞం చేయడం. సో ఆంజనేయ శర్మ గారు, పాల్ విజయ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో ఆల్మోస్ట్ నార్త్ ఇండియా అంతా నాకు గుర్తున్న almost all the state up to Shillong, Guwahati, Nagaland, Tripura వరకు వెళ్ళడం జరిగింది. ఒక 5 years, 2005 to 2010. 2010 again he asked me to come back. హైదరాబాద్కి అప్పుడు రావడం జరిగింది. 2010 నుంచి హైదరాబాద్లో ఉంటున్నాను. 3 years back, almost 23 years late యూఎస్కి వెళ్ళడానికి యాక్సెప్ట్ చేశాడు. 2005 అడిగాను, లేదన్నాడు. మళ్ళీ 2010లో అడిగితే నో, ఏం అవసరం అన్నాడు. ఆ తర్వాత 2000 I think 3 years back he said okay. ఇప్పుడు నేను అమెరికాకి వెళ్ళడం, అక్కడంతా అంటే జాబ్ త్రూ జాబే వెళ్ళాను. వెళ్ళి ఆల్మోస్ట్ అక్కడ మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. Almost maximum states, Atlanta, especially Atlanta చాలా చాలా ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. న్యూయార్క్, న్యూ జెర్సీ, ఫ్లోరిడా, చాలా చోట్ల, షార్లెట్, ర్యాలీ, చాలా చోట్ల చాలా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సెయింట్ లూయిస్, సో పేర్లుగా చెప్పడానికి కూడా నాకు చాలా తక్కువ అనిపిస్తుంది. చాలా మంది చాలా చోట్ల almost half of the US we have covered. Recently అంటే ఒక 6 months back again I came back. మళ్ళీ వెళ్ళవలసి ఉంది, ఇంకా నాకు కన్ఫర్మేషన్ రాలేదు. రీసెంట్లీ అయితే దుబాయ్, అబుదాబి లాస్ట్ వీక్ వెళ్ళాను. దుబాయ్, అబుదాబి, షార్జా, క్లాస్. నాకు తెలిసి కొంతమంది ఏమన్నా దుబాయ్ నుంచి కూడా అటెండ్ జాయిన్ అయ్యి ఉంటారేమో, వాళ్ళకు కూడా పంపించాను. I don't know if somebody join from Dubai, you can introduce yourself.